ద్రాక్షవల్లి నేను, చెప్పండి, తీగలు. యేసయ్య ద్రాక్షవల్లి, ఆయన సర్వసత్యము, సార్వత్రిక సత్యము. ఆ సత్యము నుండి వచ్చే సజీవ జీవము, సజీవ వెలుగు, సజీవ సంతోషము మనం సారంగా పీల్చుకుంటున్నాం. మనమందరము కనెక్ట్ అయినతో ఈ జీవాన్ని మనం చేరుకుంటున్నాము. ఆయన వాక్యమైన వెలుగు, యేసయ్య వెలుగు, ఆయన వ్యక్తిగత సహవాసములు మనము కలసి పాలు పంచుకుంటున్నాము. ఒక మాట, మనము రక్షించబడిన స్థలాలు వేరవచ్చు, సమయాలు వేరవచ్చు, మనం ఆయనను ఎరిగిన టైమింగ్స్ వేరు, మనము ఆయనను ఎరిగినటువంటి స్థలాలు సమయాలు వేరవచ్చు, కానీ ఎదిగిన సమయం మాత్రం మనకి ఇదే. సహ ఫలించుట, కలసి ఫలించుట. It is the fellowship fruitfulness. సహవాసముగా ఫలించుట. ఫలించబడను అన్న మినహాయింపు ఎవరికి దేవుడు ఇవ్వలేదు. క్రైస్ట్ గాస్పల్ ఫెలోషిప్ అనే ఈ సహవాసములో నువ్వేం చేయాలమ్మా? సహ ఫలించాలంటే సహ ప్రార్థించాల, సహవాసములో సహ ధ్యానము, కలిసి ధ్యానించాలా. చూసారా? కలిసి సహవసించి ప్రార్థించుట ఎంత భాగ్యమో అంత బాధ్యతగా మనము చూసుకోవాలా.